గత కొద్ది రోజులుగా ఇక pooja hegde పనైపోయినట్లేనని ఇండస్ట్రీ వర్గాలు చర్చించుకుంటున్నాయి. త్వరలోనే పెళ్లి కూడా చేసుకునే ఛాన్స్ ఉందని వార్తలు వస్తున్నాయి. కానీ ఇప్పుడు తల్లి కానుందనే న్యూస్ ఒకటి వైరల్ గా మారింది. ప్రస్తుతం హిందీలో 1-2 చిత్రాల్లో మాత్రమే నటిస్తోంది pooja hegde. తెలుగులో మాత్రం ఒక్క సినిమా కూడా అమ్మడి చేతిలో లేదు. దీంతో సోషల్ మీడియాలో టైం పాస్ చేస్తోంది పూజా బేబీ. కానీ ఈ మధ్య ఈ హాట్ బ్యూటీ బాయ్ ఫ్రెండ్ తో తెగ షికార్లు చేస్తున్నట్లుగా కొన్ని వీడియోలు వైరల్ అవుతున్నాయి. Hindi Bigg Boss season 10 fame serial actor Rohan మెహ్రాతో పూజా ప్రేమలో ఉన్నట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. ఈ మధ్య పూజ ఎక్కువగా రోహన్ తోనే కనిపిస్తోంది. రీసెంట్ గా pooja hegde తన ఫ్యామిలీతో కలిసి ఓ రెస్టారెంట్ కు వెళ్ళగా అక్కడ కూడా రోహన్ కనిపించాడు. దీంతో త్వరలోనే ఈ ఇద్దరు పెళ్లి చేసుకోబోతున్నారని బీటౌన్ వర్గాల్లో చర్చ జరుగుతోంది. కానీ ఇప్పుడు ఏకంగా తల్లి కాబోతుందనే న్యూస్ హాట్ టాపిక్ గా మారింది. అయితే నిజంగానే పూజ తల్లి కావడం లేదు, సినిమా కోసం తల్లిగా మారాలనే షాకింగ్ డిసిషన్ తీసుకున్నట్లుగా తెలుస్తోంది. ప్రస్తుతం పూజాకు సినిమా ఆఫర్లు రావడం లేదు. దీంతో ఈ సినిమాలో తల్లి పాత్ర చేయడానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లుగా బాలీవుడ్ వర్గాల్లో చర్చ జరుగుతోంది. మేకర్స్ భారీ రెమ్యునరేషన్ ఇస్తామని టెంప్ట్ చేయడంతో పూజ అందుకు ఓకే చెప్పేసిందట. అయితే ఇందులో నిజమెంత అనేది తెలియవలసి ఉంది. కానీ పూజాకు ఆఫర్ ఇచ్చింది బాలీవుడ్ బడా డైరెక్టర్ అని తెలుస్తోంది. ఇదే కాదు, మరోవైపు పుట్టబొమ్మ దేవరలో ఐటమ్ సాంగ్ చేయడానికి సై అంటున్నట్టుగా ప్రచారం జరుగుతోంది. గతంలో రంగస్థలం, F3 సినిమాల్లో ఐటమ్ బ్యూటీగా చిందులేసింది పూజ. ఇక ఇప్పుడు ఎన్టీఆర్ తో స్టెప్పులేయడానికి రెడీ అవుతోందట. ఏదేమైనా పూజ తల్లి క్యారెక్టర్ అనేది మాత్రం హాట్ టాపిక్ అనే చెప్పాలి.